చూస్తున్నాం కర్ణాటక రాష్ట్రం చిత్రదుర్గ జిల్లా హిరియూర్ ప్రాంతంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. గోర్లతు గ్రామ శివారులో ఇవాళ తెల్లవారుజామున ప్రైవేట్ ట్రావెల్స్ బస్సును లారీ ఢీకొట్టడంతో పదిహేడు మంది సజీవ దహనమయ్యారు. పలువురు ప్రయాణికులు గాయపడటంతో ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం జరిగిన వెంటనే బస్సులో మంటలు చెలరేగాయి. బస్సు పూర్తిగా కాలి బూడిదగా మారింది. ముప్పై రెండు మంది ప్రయాణికులతో బస్సు బెంగళూరు నుంచి శివమొగ్గ వెళ్తుండగా సిరా హిరియూర్ మధ్య జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం సంభవించింది. డివైడర్ దాటి రాంగ్ రూటులో బస్సును లారీ ఢీకొట్టడంతోనే ఈ ప్రమాదం జరిగింది. ఎస్పీ రంజిత్ తన సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఈ ఘటనపై హిరియూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. కర్ణాటక రాష్ట్రం చిత్రదుర్గ జిల్లా హిరియూర్ ప్రాంతంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. గోర్లతు గ్రామ శివారులో ఇవాళ తెల్లవారుజామున ప్రైవేట్ ట్రావెల్స్ బస్సును లారీ ఢీకొట్టడంతో పదిహేడు మంది సజీవ దహనమయ్యారు. పలువురు ప్రయాణికులు గాయపడటంతో ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం జరిగిన వెంటనే బస్సులో మంటలు చెలరేగాయి. బస్సు పూర్తిగా కాలి బూడిదగా మారింది. ముప్పై మంది ప్రయాణికులతో బస్సు బెంగళూరు నుంచి శివమొగ్గ వెళ్తుండగా సిరా హిరియూర్ మధ్య జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం సంభవించింది. డివైడర్ దాటి రాంగ్ రూటులో బస్సు లారీ ఢీకొట్టడంతోనే ఈ ప్రమాదం జరిగింది. ఎస్పీ రంజిత్ తన సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు.
కర్ణాటక రాష్ట్రం చిత్రదుర్గ జిల్లా హిరియూర్ ప్రాంతంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. గోర్లతు గ్రామ శివార్లో ఇవాళ తెల్లవారుజామున ప్రైవేట్ ట్రావెల్స్ బస్సును లారీ ఢీకొట్టడంతో పదిహేడు మంది సజీవ దహనమయ్యారు. పలువురు ప్రయాణికులు గాయపడటంతో ఆసుపత్రికి తరలించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కోఆర్డినేటర్ మురళి అందిస్తారు. మురళి, చెప్పండి.
ఈవేళ అందరూ క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్న వేళ భారతదేశంలో అతి పెద్ద ఘోర రోడ్డు ప్రమాదం కూడా చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. కాసేపు క్రితమే నరేంద్ర మోడీ గారు కూడా దీనిపైన ఎక్స్క్లూసివ్గా ప్రకటించి సంతాపాన్ని కూడా తెలియజేసినటువంటి ఒక పరిస్థితి. ఎర్లీ అవర్స్ లో ఈవేళ క్రిస్మస్ కు సంబంధించినటువంటి పండుగ పూట కర్ణాటకలో ఘోర రోడ్డు ప్రమాదం చేసుకుంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ఇరవై మంది మృతులు ఇప్పటి వరకు అధికారికంగా ధృవీకరించినటువంటి ఒక పరిస్థితి. మరి కాసేపు అయిన తర్వాత మరికొన్ని మృతులు కూడా ధృవీకరించే పరిస్థితులు ఉన్నాయనేసి అక్కడ ఉన్నటువంటి అధికార వర్గాలు తెలియజేస్తున్నటువంటి ఒక పరిస్థితి. సో ప్రైవేట్ ట్రావెల్స్ స్లీపర్ బస్సుకు స్లీపర్ బస్సును లారీ ఢీ కొట్టిన నేపథ్యంలో ఈ మంటలు కూడా చెలరేగాయి. సో బస్సులో ప్రయాణిస్తున్నటువంటి వారు స్లీపర్ కోచ్ కారణంగా దాదాపు ఒక ఇరవై మంది సజీవ దహనమైనటువంటి ఒక పరిస్థితి. ఇది పూర్తిగా భారతదేశం యావత్ భారతదేశం మొత్తం కూడా చలించిపోయేటువంటి ఒక ఘటన. సో ప్రమాదంలో ఇరవై మంది సజీవ దహనమైనటువంటి నేపథ్యంలో ఈ ఘటన కూడా బెంగళూరు నుంచి గోకర్ణ వెళ్తున్న ట్రావెల్స్ బస్సు చిత్రదుర్గ జిల్లాలోని గోతుర్ల గ్రామానికి సమీపంలో ఈ ప్రమాదం కూడా చోటు చేసుకున్నటువంటి ఒక పరిస్థితి. ఈ ప్రమాదంలో లారీ, బస్సు పూర్తిగా దగ్ధమైనటువంటి ఒక నేపథ్యం కూడా మనం చూడొచ్చు. సో హిరియార్ నుంచి బెంగళూరు వెళ్తున్న లారీ అదుపు తప్పి రోడ్డుకు అటువైపుగా వెళ్తున్నటువంటి ట్రావెల్స్ బస్సును బలంగా ఢీకొట్టదనేసి ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్తున్నటువంటి ఒక పరిస్థితి. ప్రయాణికులు గాఢ నిద్రలో ఉన్న సమయంలో ప్రమాదం జరగడంతో ఏం జరుగుతుందో కూడా తెలుసుకోలేనటువంటి ఒక పరిస్థితుల్లో లోపలే వీరందరూ కూడా ఆ పొగ మంచి పొగంతా కూడా కమ్ముకోవడంతో ఒకసారిగా తొక్కిసలాట జరగడము, బస్సులో నుండి ఎవరు కూడా బయటకు రాలేనటువంటి ఒక పరిస్థితి, మంటలు కూడా ఇమీడియట్ గా పెద్ద ఎత్తున చెలరేగడంతో ఆ ప్రయాణికులు అక్కడే ఆహుతైనటువంటి ఒక పరిస్థితి. బస్సు నుంచి బయటపడే వీలు లేకపోవడంతో దాదాపు ఇప్పటి వరకు అందిన సమాచారం మేరకు తొలుత పదమూడు అన్నారు, మళ్ళీ పదిహేడు అన్నారు, ఇప్పుడు ఇరవై నుంచి ఇరవై రెండు కూడా క్రాస్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయనేటువంటి సమాచారాన్ని అధికారులు తెలియజేస్తున్నటువంటి ఒక పరిస్థితి. అర్ధరాత్రి రెండు గంటల సమయంలో ప్రమాదం జరిగినట్టుగా పోలీసులు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. ప్రమాద సమయంలో బస్సులో దాదాపు ముప్పై రెండు మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. లారీలో ఎంతమంది ఉన్నారనే దానిపైన ఒక క్లియర్ కట్ గా పిక్చర్ రాలేదు. ఎందుకంటే లారీలో కూడా ఈ ఫెస్టివల్ సీజన్ నేపథ్యంలో లారీ డ్రైవర్ తో పాటు క్లీనర్, ఇంకో కొంతమంది అడిషనల్ గా బస్సులు దొరకని వాళ్ళు కూడా లారీలో ప్రయాణించడానికి కొంతమేరకు అవకాశం ఉండడానికి కూడా సాధ్యాసాధ్యాలు ఉన్నాయన్నటువంటి విషయాల్ని దర్యాప్తులో తేలుతుందనేసి పోలీసులు చెప్తున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు ఇమీడియట్ గా అక్కడ ఫైర్ రెస్క్యూ టీమ్ ని అక్కడికి డిప్లాయ్ చేసి మంటలార్పేటువంటి ఒక ప్రయత్నాన్ని చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ ఘటన జరగడం పండుగ పూట ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి ఒక పరిస్థితి కనిపిస్తుంది. శ్రీజ,
మురళి, మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందంటారా?
సంఖ్య ఎర్లీ అవర్స్ లో పదమూడు అని చెప్పారు. పదమూడు నుంచి పదిహేడుకు పెరిగింది. పదిహేడు నుంచి ఇరవై ఇరవై రెండు మధ్యలో ఉండడానికి అవకాశం ఉందని అంటున్నారు. ఏదైనా కానీ అధికార వర్గాలు ధృవీకరించిన తర్వాతే ఈ నెంబర్ ని డిక్లేర్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. శ్రీజ,
మురళి, అధికారులు దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకున్నారని చెప్పుకోవచ్చు?
బస్సులో ఎప్పుడైతే ఈ లారీ ఢీ కొట్టినటువంటి నేపథ్యంలో దట్టమైనటువంటి ఒక పొగ పొగ అంతా కమ్ముకునింది బస్సులో అంతా కూడా. సో ఆ నిద్రపోతున్నటువంటి ప్రయాణికులందరూ కూడా మంటలు చెలరేగడంతో ఎటు వెళ్లాలో దిక్కుతోచని స్థితిలో వారందరూ కూడా ఈ మంటలకు ఆహుతైనటువంటి ఒక పరిస్థితి, సజీవ దహనమైనటువంటి ఒక పరిస్థితి. మొన్న వన్ మంత్ బ్యాక్ మనం చూసాం, కర్నూలులో కూడా ఇలాంటి ఘటన జరిగినప్పుడు పంతొమ్మిది మంది పదమూడు మంది మృతి చెందినటువంటి ఒక పరిస్థితి. సో బస్సులో ఉన్న వారందరూ కూడా ఈ స్లీపర్ కోచెస్ ఉన్నటువంటి నేపథ్యంలో, బస్సులకు ఎక్కువగా ఏసీ ఉన్నటువంటి నేపథ్యంలో, సో దానికి సంబంధించినటువంటి బర్నింగ్ మెటీరియల్స్ ఎక్కువగా ఉంటాయి, త్వరగతిన కాలిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఈ ఉలన్ డ్రెస్సెస్ వేసుకోవడము, ఏమాత్రం చిన్న మంటలు వచ్చినా కానీ ఆ ఉలన్ డ్రెస్ స్వెటర్స్ వేసుకున్నటువంటి నేపథ్యంలో అది పూర్తి స్థాయిగా మంటలు ఎక్కువగా ఆ, కాలిపోతున్నటువంటి, అంటే మంటలకు అది చాలా ఆ, సాయుధంగా ఉంటుంది త్వరగా మంటలు వ్యాప్తి చెందడానికి. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ మంటలు కూడా ఎక్కువైనటువంటి నేపథ్యంలో వీరందరూ కూడా ఆ అగ్నికి ఆహుతైనటువంటి ఒక పరిస్థితి. సో అధికారులు సమాచారం అందుకున్న వెంటనే ఇమీడియట్ గా రెస్క్యూ ఆపరేషన్స్ మొదలు పెట్టారు. సో ఫైర్ ఇంజిన్స్ ని డిప్లాయ్ చేశారు, మెన్ పవర్ ని డిప్లాయ్ చేశారు, స్థానిక ఉన్నటువంటి వెహికల్స్, అంబులెన్సెస్ అన్ని కూడా అక్కడికి తీసుకురావడం జరిగింది. అర్ధరాత్రి పూట జరిగిన ఘటన, అంటే దాదాపు రెండు గంటల ఆ ప్రాంతంలో జరిగినటువంటి ఒక ఘటనలో ఇమీడియట్ గా సమాచారం అందుకున్నటువంటి స్థానికులు అందించినటువంటి సమాచారం మేరకు పోలీసులు కూడా యంత్రాంగం హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు ముమ్మరం చేసింది. క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో క్షతగాత్రులు అందరూ కూడా స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా దీనిపైన మృతి మృతి చెందినటువంటి కుటుంబాలకు రెండు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను ప్రకటించారు. అటు కర్ణాటక రాష్ట్రంతో పాటు యావత్ దేశం మొత్తం కూడా ఈ జరిగిన ఘోర అగ్ని ప్రమాదం పైన దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. శ్రీజ.
Thank you for the update Murali.